ఈరోజు మనం అవకాశం ఇస్తేనే వాడు మన మీదకి వస్తాడు. మనం అవకాశం ఇవ్వకపోతే రాడు. టీవీ రిమోట్ ఆన్ చేయరంటే ఆన్ చేసిన వెంటనే ఏమొస్తుంది? చక్కగా దేవుని పాటలు వస్తాయా? సినిమా పాటలు వస్తాయి. అవి వింటా ఉంటే స్వర్గంలోనికి వెళ్తున్నట్లుగా మీకు ఫీలింగ్ వస్తుంది. మనకి ఏమవుతుంది? లోకం వైపు సింపుల్గా ఏం అవసరంలా, నీ ప్రవర్తన సరిగ్గా ఉంటే టీవీ రిమోట్ నీ చేతిలో ఉండదు. మరి ఎవరి చేతిలో ఉంటుంది? పాడైపోయినోడి చేతిలో ఉంటుంది. దాన్ని బట్టి నీకు ఏ ఇబ్బంది ఉండదు. అదే నీ చేతిలో ఉందంటే ఆడు పక్కనే ఉంటాడు. ఆంజీరా ఈ ఆదివారం మంచి సినిమాలు వస్తాయి, ఆదివారం మంచి సినిమాలు వస్తాయిరా, చక్కగా ఓపెన్ చేయరా, ఈ చూస్తావేంట్రా, కామెడీ షో వస్తుందిరా, పన్నెండున్నర దాటితే డబల్ మీనింగ్ షో డైలాగ్ వస్తుందిరా, అవి చూడరా, అవి బాగుంటారా, ఎదరటల మీద డైలాగులు వేయొచ్చురా అని పక్కనే ఉంటాడు. ఎవడిచ్చినట్టు అవకాశం? నీ ప్రవర్తన క్రీస్తు వైపు ఉంటే, నీ ప్రవర్తన దేవుని ఆలోచనలతో ఉంటే, నీ ప్రవర్తన దేవుని కొరకు పరితపిస్తే, నీ హృదయంలో వాక్యము నింపబడితే శరసాలు బద్దలైపోయినట్లుగా ఉంటుంది మన ఆరాధన. దేవుని కొరకు బ్రతకాలి. ఎలా బ్రతకాలరా అంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఒకటి నుంచి చివరి వరకు రాయబడిన ఒక్కొక్కరి పేర్లు ఎలా ఉన్నాయో తెలుసా? అగ్ని చేత రగిలించబడిన వారిగా, అగ్నిని సల్లార్చిన వారిగా, సింహాల నోళ్లను మూసిన వారిగా, కొరడాలు దెబ్బలు తిని దేవుని కొరకు హతసాక్షులైన వారిగా పదకొండవ అధ్యాయం అంతా వారి కోసం లెక్కించబడ్డది. ఎందుకు లెక్కించబడ్డది అంటే వారి ప్రవర్తన దేవునికి అనుకూలంగా ఉంది, దేవుని చిత్తానికి అనుకూలంగా ఉంది, దేవునికి లోబడుతూ దేవుని విషయాలను కనుగొంటూ వారి జీవితాన్ని లోక శరీర సంబంధాన్ని విడిచిపెట్టేసి దేవుని కొరకు బ్రతుకుతూ దేవుని చిత్తమే మేమని చెప్పి బ్రతికిన వాళ్ళు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు ఎలా ఉన్నావు?
రోజు రోజు.
ఎలా?